ఈ లోకంలో అందరిలాగా బ్రతకకుండా అందరిలాగా బ్రతికితే సాధారణ జీవితం, అందరికీ విరుద్ధంగా బతికితే అసాధారణ జీవితం. మనల్నేమో అసాధారణ జీవితం జీవించమని పిలిచాడు. అసాధారణ జీవితం జీవించాలంటే మనకు ఎట్లా చేత అయిద్ది? నీళ్ళల్లో బతికే చేప ఒడ్డున ఎట్ట బతికిద్ది? ఒడ్డున బతికే మనిషిని నీళ్ళల్లో వేస్తే ఎట్ట బతుకుతాడు? నీళ్ళలో బ్రతికే చేప ఒడ్డును కూడా బతుకుతుంది అంటే దానికి అసాధారణ శక్తి ఏదో లభిస్తుంది. ఒడ్డున బ్రతికే మనిషి నీళ్లలో కూడా బతికున్నాడంటే వానికి అసాధారణ శక్తి ఏదో లభించింది కాబట్టి బతికున్నాడు. అలాగే అందరిలాగానే పుట్టాము, అందరిలాగానే పెరిగాము, అందరిలాగానే బ్రతికాము, అందరిలాంటి అన్ని పరిస్థితులు చూస్తూ ఉన్నాం. కానీ అందరికీ వేరై జీవించాలంటే నీకు నాకు చేతనైద్దా? అసాధ్యం. కానీ అసాధ్యమైన ఆ జీవితాన్ని నేను సాధ్యపరుస్తానుక ఎట్లా ప్రభువా? నీ శక్తి చేత బలము చేత కాదు, నా ఆత్మ చేతనే ఇది జరుగును.